హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Jyothi kitchen. ఈరోజు మన రెసిపీ చపాతీ లడ్డు. అంటే చపాతీ పిండితో మనము లడ్డూని ఏ విధంగా తయారు చేసుకోవాలో, ఆ లడ్డూని తయారు చేసుకోవటానికి కావలసిన పదార్థాలు ఏంటో చూద్దామండి. ముందుగా ఒక గిన్నెలోకి చపాతీ పిండిని వేసుకొని అందులో రుచికి సరిపడా కొంచెం సాల్టు, కొంచెం సన్ఫ్లవర్ ఆయిల్ వేసి తగినన్ని వాటర్ పోసుకుంటూ ఈ విధంగా ముద్దగా కలుపుకొని ఒక 10-15 నిమిషాలు పక్కన ఉంచుకోవాలండి. 10-15 నిమిషాల తర్వాత మనకు పిండి ఈ విధంగా తయారవుతుంది. ఈ విధంగా తయారైన పిండితో మనము చపాతీలు చేసుకొని రెండు వైపులా కాల్చుకోవాలి. పెన్నం మీద వేసుకొని రెండు వైపులా కాల్చుకోవాలి. ఈ విధంగా చపాతీలన్నీ రెండు వైపులా కాల్చుకోవాలి. ఈ చపాతీలు ఏమి రౌండ్గా రానవసరం లేదండి. ఈ విధంగా చపాతీలని రెండు వైపులా కాల్చుకోవాలి. నాకు కలిపి పెట్టుకున్న చపాతీ పిండితో ఈ విధంగా ఇన్ని చపాతీలు వచ్చినాయండి. వీటిని ఈ విధంగా రెండు వైపులా కాల్చుకున్న తర్వాత వీటిని చిన్న చిన్న పీసెస్గా చేయాలి. ఈ విధంగా నైఫ్తో అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే ఇవి చపాతీలు స్మూత్గా ఉన్నాయి కాబట్టి నేను చేత్తోనే ఈ విధంగా బ్రేక్ చేస్తున్నాను. ఈ విధంగా సన్నగా బ్రేక్ చేసుకోవాలి. ఇంతకంటే ఇంకా సన్నగా కూడా బ్రేక్ చేసుకుంటే ఇంకా తొందరగా మనకి గ్రైండ్ అవుతుంది. ఇప్పుడు మనము వీటిని కొన్ని కొన్ని ఒక మిక్సీ గిన్నెలోకి తీసుకొని అందులోనే 4 ఇలాచీని వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఏ విధంగా గ్రైండ్ అయిందో చూద్దాము. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన చపాతీలను కూడా ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా రెండోసారి పట్టుకున్న చపాతీ మిశ్రమంలో కూడా సేమ్ ముందులాగానే చపాతీలు వేసుకున్న తర్వాత అందులోనే ఒక 4 ఇలాచీలు వేసుకొని మళ్ళీ రెండోసారి కూడా ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ఈ విధంగా ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను.
ఈ విధంగా చపాతీ పిండి మిశ్రమం రెడీ అయిన తర్వాత ఈ చపాతీ పిండి మిశ్రమాన్ని మనము ఒక కప్పుతో కొలుచుకోవాలి. లేదు కొంచెం ఐడియా ఉంది అంటే అందాజుగా అయినా వేసుకోవచ్చు. ఇక్కడ 2 కప్పుల చపాతీ పిండికి ఒక ముక్కాలు కప్పు లేదా ఒక కప్పు బెల్లం తీసుకోవచ్చు. స్వీట్ ఎక్కువగా తినాలనుకునేవారు ఇంకా కొంచెం ఎక్కువైనా తీసుకోవచ్చు. ఇది నేనైతే ఒక ముక్కాలు కప్పు తీసుకున్నాను. ఈ ముక్కాలు కప్పు బెల్లంని ఒక కడాయిలోకి తీసుకొని అందులో కొన్ని వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇక్కడ మనకేమీ పాకం రానవసరం లేదండి, జస్ట్ ఈ బెల్లం ఈ వాటర్లో కరిగితే చాలు. కొంచెం బెల్లం పెద్దవిగా కట్ చేసినందుకు నేను హై ఫ్లేమ్లో ఉడికించుకుంటున్నానండి. ఇది పాకం రానవసరం లేదు, ఒక పొర్లు పొర్లితే చాలు. చూసారు కదండి, బెల్లం ఈ విధంగా పొంగొచ్చి మొత్తం కరిగితే చాలు, మనకి ఎలాంటి పాకం అవసరం లేదు. ఈ విధంగా ముదురు పాకం ఏం రానవసరం లేదు, అసలు పాకం రానవసరం లేదు. ఈ విధంగా ఒక 2-3 పొంగులు వస్తే మనకు సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో ఏమన్నా మోస్ట్లీ డస్ట్ పార్టికల్స్ అయితే ఏమి ఉండవు, కానీ జాగ్రత్త కోసం ఒకసారి దీన్ని వడగట్టుకుందాం. ఈ విధంగా బెల్లం పాకాన్ని ఈ విధంగా వడగట్టుకుంటే ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే మనకు పోతాయి. ఈ విధంగా వడగట్టుకున్న బెల్లంని మరొకసారి ఇందులోనే వేసుకొని అందులోనే ఒక్క స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని కొంచెం నెయ్యిని బాగా కలుపుకొని ఈ విధంగా మరుగుతున్న బెల్లం పాకంలో కొంచెం కొంచెం చపాతీ పిండి మిశ్రమాన్ని వేసుకొని ఈ విధంగా చపాతీ పిండి మొత్తాన్ని చపాతీ పిండి మిశ్రమాన్ని ఈ విధంగా వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బెల్లం మిశ్రమంలో ముందుగా తయారు చేసి పెట్టుకున్న చపాతీ మిశ్రమం అనేసి ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. ఇది కొంచెం వేడిగా ఉంది. వేడిగా ఉన్నప్పుడు మనము ఈ విధంగా లడ్డూలు చుట్టుకోవాలి. కొంచెం నెయ్యి వేసుకొని అందులోనే డ్రై ఫ్రూట్స్ అన్నీ మనం ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇందులో వేసుకున్న తర్వాత ఈ మిశ్రమం గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డూలు చేసుకోవాలి. ఎలాంటి నూనె కానీ వాడకుండా తక్కువ ఆయిల్తో, తక్కువ నెయ్యితో మనకి ఎంతో రుచికరమైన చపాతీ పిండి లడ్డూలు మనకు రెడీ అవుతుంది. మొత్తం పిండితో మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో మనము లడ్డూలు తయారు చేసుకోవాలి. మన ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు మనకు సడన్గా ఏం చేయాలనో అర్థం కానప్పుడు ఈ విధంగా ఇంట్లో ఉండే చపాతీ పిండి బెల్లంతోనే మనం ఈజీగా లడ్డూలు తయారు చేసుకోవచ్చు. ఈ చపాతీ పిండి బెల్లంని ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉన్నవారైనా హ్యాపీగా తినవచ్చును. ఈ విధంగా గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం అన్ని లడ్డూలు చేసుకోవాలి. ఎంతో రుచికరమైన చపాతీ లడ్డూలు తయారయ్యాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా మీ ఇంట్లో కూడా చపాతీ లడ్డూలు తయారు చేసుకొని టేస్ట్ ఏ విధంగా ఉందో మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసము ఈరోజే మీరు Jyothi Meesa అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.